హలో పిల్లలు, ఈ వీడియోలో ప్రమేయాలకు సంబంధించిన ఒక లెక్కను చేద్దాం. ప్రమేయం f R to R f of x equal to 3x minus 4గా నిర్వచితమైతే F యొక్క విలోమ ప్రమేయం ఎఫ్ ఇన్వర్స్ మరియు f inverse of 5, f inverse of 23లను కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. అయితే ఇచ్చిన లెక్కలో ప్రమేయం ఎఫ్ అనేది వాస్తవ సంఖ్యా సమితి ఆర్పై నిర్వచింపబడినది. F of x equal to 3x minus 4. F of x equal to y అనుకుందాం. అంటే దీన్ని ఎలా రాయవచ్చు? F inverse of y equal to ఎక్స్గా రాయవచ్చు కదా. ఇదేమవుతుంది? X equal to f inverse of y అవుతుంది. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాము. అయితే మనకి లెక్కలో f of x equal to 3x minus 4గా ఇచ్చారు కదా, కాబట్టి that equal to 3x minus 4 అంటే ఇక్కడ y equal to 3x minus 4 అవుతుంది. సమీకరణానికి ఇరువైపులా 4ను కలిపినట్లయితే ఏమొస్తుంది మనకి? Y plus 4 equal to 3x minus 4 plus 4. 4 4 cancel అయితే మనకేం మిగులుతుంది? Y plus 4 equal to 3x మిగులుతుంది. సమీకరణానికి ఇరువైపులా 3 చే భాగించినట్లయితే అంటే y plus 4 divided by 3 equal to 3x by 3 వస్తుంది. ఇక్కడ 3 3 క్యాన్సిల్ అవుతుంది. ఫైనల్గా మనకేమొచ్చింది? Y plus 4 divided by 3 equal to x మిగిలింది. ఇది ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే equation 1 x equal to f inverse of y, equation 2 y plus 4 divided by 3 equal to x. అంటే ఎక్స్ ఎక్స్ సమానం కాబట్టి equation 1 equal to equation 2. కాబట్టి f inverse of y equal to y plus 4 divided by 3 వస్తుంది. ఇదే మనకు కావాల్సిన ప్రమేయం ఎఫ్ యొక్క విలోమ ప్రమేయం. ఇంకా మనం ఏం కనుక్కోమని ఇచ్చారు? F inverse of 5 comma f inverse of 23లను కనుక్కోమన్నారు. ఇక్కడ f inverse of y equal to y plus 4 divided by 3లో Y స్థానంలో 5ను కనుక ప్రతిక్షేపించినట్లయితే మనకి ఎఫ్ ఇన్వర్స్ ఆఫ్ 5 విలువ వస్తుంది. చూద్దాం. F inverse of 5 equal to y ప్లస్లో 5 ప్రతిక్షేపించాలి కాబట్టి 5 plus 4 divided by 3 that equal to 5 plus 4 9, 9 divided by 3, 3 1 జర్ 3, 3 3 జర్ 9. కాబట్టి ఏమొచ్చింది మనకి? 3 వచ్చింది. Therefore f inverse of 5 equal to 3 వచ్చింది. ఇదే విధంగా f inverse of y equal to y plus 4 divided by 3లో 23ని ప్రతిక్షేపించినట్లయితే f inverse of 23 equal to 23 plus 4 divided by 3 equal to 23 plus 4 27. కాబట్టి 27 divided by 3, 3 1 జా 3, 3 9 జా 27. కాబట్టి మనకి ఎంత వచ్చింది? F inverse of 23 value, f inverse of 23 equal to 9 వచ్చింది. ఇవే మనం కనుక్కోవాల్సినవి. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.